భక్తవశంకర నీవు పార్వతీశ్వరరావు, భక్తవశంకర నీవు పార్వతీశ్వరరావు, ఫాలమునందు నేత్రము కలిగి ఉన్నావా, ఫాలమునందు నేత్రము కలిగి ఉన్నావా. భక్తవశంకర నీవు పార్వతీశ్వరరావు, ఫాలమునందు నేత్రము కలిగి ఉన్నావా. నల్లని నాగులు మెడలో చల్లని చంద్రుడు సిగపై చేతిలో ఉన్నది శూలము శివ ఓం హర. నల్లని నాగులు మెడలో చల్లని చంద్రుడు సిగపై చేతిలో ఉన్నది శూలము శివ ఓం హర. ఊదగ ఉన్నది శంఖం రోగగ ఉన్నది ఢమరం, ఊదగ ఉన్నది శంఖం రోగగ ఉన్నది ఢమరం, చర్మం దారుడవయ్యింది నీవోయి, చర్మం దారుడవయ్యింది నీవోయి. భక్తవశంకర నీవు పార్వతీశ్వరరావు, ఫాలమునందు నేత్రము కలిగి ఉన్నావా, ఫాలమునందు నేత్రము కలిగి ఉన్నావా. చక్కని మా ధూర్జటి దేహముపై విభూతి సిగలో గంగను దాల్చి శివ ఓం హర. చక్కని మా ధూర్జటి దేహముపై విభూతి సిగలో గంగను దాల్చి శివ ఓం హర. ఊదగ ఉన్నది శంఖం రుద్రాక్షలను దాల్చి కైలాసములో చేరి, రుద్రాక్షలను దాల్చి కైలాసములో చేరి, భవదేవుడవయ్యింది నీవోయి, భవదేవుడవయ్యింది నీవోయి. భక్తవశంకర నీవు పార్వతీశ్వరరావు, ఫాలమునందు నేత్రము కలిగి ఉన్నావా. పర్వతయానము చేసి పార్వతీదేవిని చూసి లెస్సగ నాట్యములాడి శివ ఓం హర. పర్వతయానము చేసి పార్వతీదేవిని చూసి లెస్సగ నాట్యములాడి శివ ఓం హర.
పర్వతరాజుకు నీవు ఆదరమవ్వగనాడు, పర్వతరాజుకు నీవు ఆదరమవ్వగనాడు, అందరి కన్నుల నిలిచింది నీవోయి, అందరి కన్నుల నిలిచింది నీవోయి. భక్తవ శంకర నీవు పార్వతీ ఈశ్వరరావు, ఫలమునందు నేత్రము కలిగి ఉన్నావా, ఫలమునందు నేత్రము కలిగి ఉన్నావా, ఫలమునందు నేత్రము కలిగి ఉన్నావా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.